Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే మెంతికూర బంగాళదుంప ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే నేను ఆల్రెడీ బంగాళదుంపల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని ఉడకబెట్టుకున్నానండి. లైట్గా, మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు, చూసుకొని చాలా లైట్ వెయిట్లో కొంచెం ఓ పొంగు వచ్చిన తర్వాత మనం బంగాళదుంప ముక్కలను తీసేసుకొని కొంచెం డ్రై చేసుకోవాలంటే కొంచెం ఫ్యాన్ గాలికి ఆరిపోయిన తర్వాత అప్పుడు దీంట్లోనూ కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని, మనకి ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ ఏమి పట్టదండి. నేనైతే ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అయితే వేసి నేను ఆల్రెడీ బంగాళదుంపల్ని కలిపి పెట్టుకున్నాను కదండి, వాటిని కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, కొంచెం గోల్డ్ కలర్లో, మరి పచ్చి పచ్చిగా ఉంటే అంటే బాగోదు కాబట్టి. ఇక్కడ నేనైతే చూసారండి, ఈ ఈ రకంగా బంగాళదుంపలు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కట్ట ఆలు తీసుకు మెంతికూర తీసుకున్నాను. తాలింపు పెట్టుకోవడానికి ఏమో ఒక ఉల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. అదే ఆయిల్లో మనం ఇప్పుడు మనం తీసుకుని తాలింపులన్నీ కూడా వేసేసుకొని ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలండి. మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర కూడా వేసాను కాబట్టి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనకి దీంట్లో ఆయిల్ చాలా తక్కువగానే పడుతుందండి. పిల్లల కోసమైనా పెద్దలైనా సరే ఆయిల్ అనేది తక్కువ తీసుకోవడం మంచిది కాబట్టి నేనైతే తక్కువనే వేసాను. తర్వాత మనం ఆకుకూరని, మెంతికూర ఉంది కదండి, దీని ఆకుని నేను ఒక కట్ట తీసుకున్నాను అంతే. మనకి ఆకుకూర కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుందండి. తాలింపు అయిపోయిన తర్వాత ఆకుకూర కూడా వేసేసాను. అది కూడా చూసారండి, బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత మనం ఇందాకడ డ్రై ఫ్రై చేసుకున్నాం కదండి ఆలుని, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇది పెద్ద ప్రాసెస్ అని కాదు, అసలు ప్రాసెసే కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చిన్నపిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇందులోనూ మెంతాకు కూడా వేసాం కాబట్టి వాళ్ళకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. దీంట్లో నేను పసుపు, కారం, ఉప్పు, ధనియా పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం వేసానంటే ఫస్ట్లో నేను వేయలేదు కదండి, ఇవి లాస్ట్లోనే వేసుకోవాలి. మనకి అప్పుడు మనం వేసుకునే బంగాళదుంప ముక్కలకి మెంతాకి కూడా బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లీలో పెట్టుకుని చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారండి, కారం అంతా కూడా బాగా కలిసిపోయింది, అయిపోయిందండి. ఇంకా దింపేసుకోవచ్చండి. ఇది దీన్ని పప్పుచారు కానీ, పప్పు కానీ, రసం కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, నేను చేసిన ఈ మెంతి ఆలు ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.